కాబట్టి నేను ఇంతకీ మీతో ఏది అంటే, ఒకరి కొరకు ఒకరు కోరేవి ఉంటాయి. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఎప్పటికీ దీర్ఘాయుష్మంతులై ఉండాలని కోరుకుంటారు. భార్య ఎంత కాలమైనా ఆయన చేతిలో నేను వెళ్ళిపోవాలని కోరుతుంది తప్ప నా ముందు ఆయన వెళ్ళిపోవాలని ఎవ్వరూ కోరరు. చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు తీర్థం ఇస్తున్నారు వచ్చిన వాళ్ళందరికీ. ఒక సువాసిని వచ్చింది. ఆయన ఎందుకో తీర్థం ఇవ్వబోతూ ఉద్ధరిణి చేత్తో పట్టుకుని ఏమమ్మా అని అడిగారు. నడిచే దేవుడని పేరు ఆయనకి తెలియదా, ఎందుకు అడగలవు? ఏమమ్మా అని అడిగారు. నా ముందు నా భర్త వెళ్ళిపోయే వరాన్ని కటాక్షించండి అంది ఆవిడ. ఆయన ఉద్ధరిణి పాత్రలో పడేసి ఇలా ఎవ్వరు అడగరు, ఎందుకు అడిగావు అన్నారు. అంటే ఆమె అంది, ఆయన పసిపిల్లవాడు, ఆయనకి ఏం తెలియదు, ఏ పని చేయలేడు, ఆకలేస్తే అన్నం అడగాలని కూడా తెలియదు, ఓ వంట రాదు, ఏ ఉద్యోగం చేయడు, బ్రతికున్నంత కాలం ప్రాణంలా ఆయన్ని చూసుకున్నాను. ఈ మధ్య నా ఆరోగ్యం బాగుండట్లేదు, నేను వెళ్ళిపోతే ఆయన ఏమైపోతారని నాకు బెంగ. ఆయన నా చేతుల మీద వెళ్ళిపోతే నేను పరమ ప్రశాంతంగా వెళ్ళిపోతాను, ఇదొక్కటి నాకు అనుగ్రహించండి అంది. స్వామివారి లాంటి మహానుభావుడికి కళ్ళంబడి నీళ్ళు వచ్చాయి. ఇది భారతీయ సంస్కృతి. ఏ స్త్రీ అడగదు, ఈమె అడగడంలో కూడా ఎంత ప్రేమ ఉందో చూడండి అన్నారు. ఏది అవసరమో అది మన కొరకు అడిగేవాళ్ళు ఉంటారు. ఏది అవసరమో అది మనం ఎప్పుడు కావాలో అది భగవంతుణ్ణి అడగడం. అందరి కోసం అడగవలసింది అందరి కోసం అడగడం. లోకమంతా శాంతిగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలని ఎప్పుడూ కోరుతూ ఉండాలి. ఇది అస్పృహ, ఇది మనిషికి విలువ. నువ్వు మనిషిగా పుట్టినందుకు నువ్వు తప్ప ఇలా అడగగలిగినది ఏ ఇతర ప్రాణి లేదు. 84 లక్షల జీవరాశులలో ఇంత సంస్కృతితో బతకగలిగిన వాడవు నువ్వే. ఈ సంస్కృతి విడిచిపెట్టకు, ఈ విలువలను కోల్పోకు, ఈ 8 గుణాలు తప్పకుండా నేర్చుకో అని గౌతమ మహర్షి తన ధర్మసూత్రాల్లో మనకి తెలియచేసి ఉన్నాడు. నన్ను ఇక్కడికి ప్రవచనానికి రమ్మని ఆంజులు హరీష్ రావు గారు ఫోన్లో అడిగితే, నేను మీకు మొదటి రోజు చెప్పినట్టు అన్ని విషయాలు మాట్లాడగలిగిన సర్వజ్ఞుణ్ణి నేనని కాదు సుమండి, నేను ఏ విషయం మీద మాట్లాడాలండి అని అడిగాను. అడిగితే అందరికీ పనికొచ్చేది, మనుష్యులందరూ తెలుసుకుని తమ జీవితాలు మరింత సుసంపన్నం చేసుకునేవి, మంచి విషయం అందరూ తెలుసుకోవలసింది ఏదైనా చెప్పండి అన్నారు.
అలా ఉండేది మానవీయ విలువలు కదా. అది నేను చెప్పడం ఏమిటి, మహానుభావుడు ఋషి గౌతముడు ధర్మసూత్రంలో ఏం చెప్పాడో ఆ 8 గుణాల గురించి 3 రోజులు మాట్లాడదామని సంకల్పం చేసుకుని వచ్చాను. నేనేం పెద్ద విద్వాంసుణ్ణి కాను, నేను పెద్ద పండితుణ్ణి కాను, అయినా మీ అందరూ ఇంత ప్రేమతో, ఏదో చాలా కాలం తర్వాత మీ అన్నదమ్ముడే వస్తే ఎంత ప్రేమతో చూస్తారో అంత ప్రేమగా ఇన్ని వేల మంది, ఎక్కడా మనుష్యులు తప్ప నాకు ప్రాంగణంలో ఇంకేం కనపట్టలేదు. ఇంతమంది నిలబడి కూర్చుని ఒక్కరు కదలకుండా విన్నారంటే, ఒక్కొక్క రోజు నేను 2 గంటల 15 నిమిషాలు అట్లా మాట్లాడినా కూడా అసలు ఎవరైనా లేస్తారేమో చూద్దామని ప్రయత్నించి విసిగిపోయి నేను ఓడిపోయాను తప్ప మీరు మాత్రం లేవలేదు. ఇంత సంస్కారవంతులు, పరమ భాగవతోత్తములైనటువంటి మీ మధ్య గడిపినటువంటి ఈ 3 రోజులు నాకు ఎప్పుడూ జ్ఞాపకం ఉండిపోతాయి. ఇంత ప్రేమతో విన్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.